ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెప్తానంటే, మరి ఈ ఛానల్ పెట్టి ఎంత కష్టపడ్డానో, మరి ఈ ఛానల్లో వీడియోలన్నీ డిలీట్ చేసేసారండి. ఒక 5000 వీడియోలన్నా పెట్టాను, డిలీట్ చేసేసారు. అది ఎవరు చేసేసారు అనేది తెలియదు. ఆ వివరణ అంతా మీకు చెప్తాను ఇవాళ. ఈ ఛానల్ అంటే నాకు తెలియదు, ఇందులో ఇలా వీడియోలు తీసి పెడతారని కూడా తెలియదు. యథార్థంగా దేవుడి సాక్షిగా ఈ సెల్ ఏంటో కూడా నాకు తెలియదు. ఈ సెల్ల చూసే వాళ్ళు అత్తమాన సెల్లతో ఉంటారేంటి, మాట్లాడరు, పనులు చేయరని తిట్టేదాన్ని. అయితే మా పెద్ద పాప కొత్త ఫోన్ కొనుక్కున్నానని తన దగ్గర నా ఫోన్ ఇస్తే, అమ్మ ఇలా వస్తూ ఉంటాయి మంచి మంచి దేవుడి అది చూస్తావు కదా, ఇలా పెట్టుకోమని ఇచ్చింది. అది చూస్తూ ఉండేదాన్ని. ఆ సెల్ ఉందని ఇక్కడ అక్క తమ్ముడును, అప్పుడు చిన్నపిల్లలు 5 సంవత్సరాల కిందట ఆ పిల్లలు ఇలా మీరు వంటలు అయ్యి బాగా చేస్తారు కదా, చాలా బాగుంటాయండి అంటే, నేను ఏది వండినా ఏం చేసినా పిల్లలు కదా చేతిలో పెట్టడం నాకు అలవాటు. ఇంత బాగుంది, ఇలా చేశారా అలా చేశారా అంటే ఛానల్ పెడితే వంటలు చేస్తే అందరూ చూస్తారు, బాగుంటుంది. వాళ్ళ పిల్లలే అంత అవగాహన తెలియదండి పాపం. పెడదాము అని ఆ పిల్లోడు పెట్టాడండి, వచ్చామండి అభిరుచులని చక్కగా ఫోటో అయ్యి పిల్లోడు పెట్టాడు. వాడి పేరు పండు, వాళ్ళ అక్క పేరేమో తల్లి. అయితే పెడితే ఆ అమ్మాయి వచ్చి తీయవలసి వచ్చేది. నాకు ఇలా వీడియో తీసుకోవటం అది కూడా నాకు రాదు. అయితే ఇంట్లో కూడా సహాయపడతాయి కదండి ఏదన్నా. అయితే పిల్లలు దూరంగా ఉన్నారనుకోండి, దగ్గరగా లేరు, ఎవరికాలు సెటిల్ అయిపోయారు ముగ్గురు. మా వారు నేనే. మా వారికి అసలు సెల్ గురించే తెలియదు పాపం, ఆయన చిన్న ఫోన్ ఆడుతారు. ఆ పిల్ల పాపం హెల్ప్ చేసేది. ఎలాగైతే సెల్ పట్టుకుని వీడియో తీయటం అనేది తెలుసుకున్నానండి, చేసుకునేదాన్ని. అలా చేసి పెడుతూ ఉంటే ఒక 10 మంది చూసినా, ఓ 15 మంది చూసినా ఆనందమే ఆనందం, సంతోషమే సంతోషం. అలాగా తెలియదండి నాకు ఎన్ని వీడియోలు పెట్టాలి, ఇలా పెట్టాలి, అలా పెట్టాలి, పేర్లు అలా రాయాలి అని. మామూలుగా వీడియో చేసేయటం, నొక్కేయటమే. అందులో ఈ పలానా వంటని అయ్యి చెప్పడం, మాట్లాడటం కూడా అప్పుడు కూడా వాయిస్ రికార్డ్ అయ్యి తెలియదండి నాకు. అలా పెట్టగా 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 అప్పుడు వాయిస్ ఇలా మాట్లాడొచ్చమ్మా అని ఒకసారి మా పాప చెప్పిందండి, చిన్న పాప. సరే అనేసి అలా వాయిస్ రికార్డు ఇప్పుడు అయితే పెడతానండి. అవి కూడా తప్పులు వచ్చేస్తూ ఉండే, దానికి నిందించేసేవారండి మా పిల్లలు. నేను తీసింది ఏదన్నా కొంచెం మాట్లాడటం ఇవన్నీ వాళ్ళకి నచ్చలేదనుకుని నువ్వు అలా చెప్తున్నావు ఇలా చెప్తున్నావు అని నిందించేసేవారు. మళ్ళీ ఇలా చూడండి, వీడియో అయిపోయిన తర్వాత మనం ఎలా ఉంటే అలాగా అలా మాట్లాడినట్టు ఇలా ఉన్నట్టు వచ్చేస్తాయి ఫొటోస్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా బాగా వస్తూ ఉంటాయి. మరి ఫోటోలు అయ్యి పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి సమస్య ఉండదు. మరి నాకు రాదు కదా. అలాగా ఇలా పెడుతున్నావు నువ్వు, ఇలా అలా పెట్టేస్తున్నావు, నీ మొఖం ఇలా పడుతుంది అలా పడుతుంది అని అయ్యి కోప్పడిపోయేవారు. ఇవన్నీ చేసేది కాదు కదండి, అది నాకు తెలీదు. అలా వచ్చేది. సరేలే ఏదో అంటున్నారు కదా మరి అని అంటే కొంచెం ఏదో మనసు తట్టుకోదండి మనసు మాటలకి. అలాగేనండి తట్టుకుని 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 ఒక్కో రోజు ఇలాగ ఈ సాట్లో కూడా 7 6 కూడా పెట్టేసేదాన్ని. అలాగే వంటలు కూడా వీడియో చేసాను అనుకోండి, ఇంక పెట్టేయాలి, రేపు పెడతామని అయ్యి తెలియదు నాకు. అలాగా ఏదోటి చేసేయటం, 4, 3 వీడియోలు పెద్ద వీడియోలు పెట్టేయడం. అలాగే చూసేవారు, బాగానే చూసేవారు, వందల్లోనేనండి, వేలల్లో కాదు. అయితే సాట్లు తర్వాత నేర్పించిందండి మా చిన్న పాప, ఓ సంవత్సరానికో ఎప్పుడుకో ఆ సాట్లు పెట్టేయడం, వద్దు వీడియోలు పెట్టేసేదాన్ని. అన్నన్ని వీడియోలు పెడితే అవ్వదు, అలా పెట్టకూడదు, అలా పెడితే ఇలాగని అలాగని అనేవారే తప్ప అసలు యూట్యూబ్ గురించి మా పిల్లలకు కూడా తెలియదండి. ఎందుకంటే ఏమన్నా వస్తే చూడటమే తప్ప అది ఏంటని తెలియదు, తెలుసుకుని చెబుతావా అనేది లేదు. చేసేదాన్ని ఏదోటి అంటా ఉండేవారు. చాలా బాధ కలిగేది. ఎలాగా ఎలాగ అనుకుంటే మొత్తం అలాగే పెడుతూ ఉంటే మరి 4000 గంటలు అవనియ్యి, తర్వాత 2500 సబ్స్క్రైబర్లు కూడా అవ్వారండి. అయితే మరి ఇది మా పెద్ద పాప అంది, ఏదో ఏదో చూపించిందమ్మా అంది. మా పెద్ద పాప కూడా ఇది అంతగా తెలియదు, మా చిన్న పాప అయితే మొత్తం చూస్తుంది అనేసి అన్నాక ఇంకా నీరసాలం అయిపోయింది, బాధ కలిగింది. అయినా పెట్టేదాన్ని. పెడితేనండి సడన్గా ఏం చేశారంటే 5000 6000 ఉంటాయండి వీడియోలు. ఒక్కరోజు ఇలా చూసుకుంటూ ఉన్నానండి సాయంకాలం సేమ్ ఇదే టైంలో అన్నీ చూసుకుంటే ఇదేంటి ఇందాక పెట్టిన వీడియోలు లేవనుకుంటే ఒకటి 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 కూడా లేకుండా డిలీట్ అయిపోయినాయి, డిలీట్ చేసేసారు. అదేంటి ఒకటి కూడా రావట్లేదంటే మా పెద్ద పాప ఫోన్ చేసి, చిన్న పాప ఫోన్ చేసి చెప్పానమ్మా వీడియోలు ఏమి కనపడట్లేదంటే, అమ్మ ఎవరు డిలీట్ చేసేసారు మాకు రావట్లేదు అంటే చాలా ఏడ్చానండి, చాలా బాధపడ్డాను. ఆ ఛానల్లో డెవలప్ అయిపోయిందని కాదు కానీ అన్ని వీడియోలు ఇంక మళ్ళీ నేను చేయగలనా? ఎన్ని రకాలంటేనండి పలావ్ రైసు తయారు చేసేసుకుని ఎసరు పెట్టుకుని ఆ బియ్యం వేసుకుంటే పలావ్ అయిపోతుంది. అలాంటి ఐటెం చేశాను. ఎన్నో ఎన్నో అండి, వెండి ద్రాక్ష కానీ, మామిడి తాండ్ర కానీ, మరి అలాగే సేమియాతో కూడా పలావ్ ఐటెంతో చేసి కొంచెం ఎసరు పెట్టుకుని వేసుకుంటే అది కూడా నూడిల్స్ లాగా పలావ్ లాగా ఉంటుంది. అలాగా చాలా రకాలండి, చాలా రకాల ఐడియా వేసుకునే నేను ఎక్కడ చూసి కాదండి పలావ్ రైస్ అనేది కానీ సేమియాది కానీ. అయితే దానికి బోల్డ్ శ్రమ, అందులో వేసి అన్నీ ఎండబెట్టాలి, బాగా ఎండలు ఉండాలి. అలా చేస్తే ఇది బాగా చూసారండి. మళ్ళా ఫోన్ చేసి కూడా అడిగేవారు, సేమ్ అలా కలిపేసుకుంటే సరిపోతుందా అని. హైదరాబాద్ నుంచి కూడా చేశారండి అప్పట్లో.
చేత్తో అలా కలిపేసుకుంటే సరిపోతుందండి అని చెప్పాను నేను. అలాగా అంత మంచి మంచి వీడియోలు ఇప్పుడు మళ్ళీ నేను చేయలేనండి. ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు చేద్దామన్న గుర్తుకు రావు. అన్ని వీడియోలు డిలీట్ చేసేసారండి. ఇది బయట వాళ్ళు ఎవరి పనో అని నేను అననండి, అనకూడదు పాపం. ఎందుకంటే ఎవరికైనా ఇలాగా తీసే ఛానల్ పెట్టుకున్న వాళ్ళకి బయట వాళ్ళతో సమస్య ఉంటుంది. బ్యాడ్ కామెంట్లు పెట్టడం, మీకు అవసరమా అని, మీకు ఈ వయసుకు అవసరమా అని, ఇలా చెప్తున్నావు ఇది కాదు అది ఏదో బాధ కలిగేలా బ్యాడ్ కామెంట్లు పెడతారు, ఇలా ఇది చేసేస్తున్నారంట అలాగని ఇలాగ అంటున్నారండి అని పాపం బాధపడుతూ ఉంటారు. నేను చూస్తాను, నేను చాలామంది ఛానల్లో చూస్తానండి. అలాంటి సమస్య ఆవగింజంత నాకు లేదండి ఎప్పుడూ కూడా. ఒక దాంట్లో అప్పుడు ఆ ఛానల్లో మాకు బాగా తెలిసిన రిలేషన్ వాడు మాత్రం కొంచెం వికటంగా పెడుతూ ఉండేవాడు అప్పుడప్పుడు. ఎవరో ఏంటి అనేసి అర్థం అవ్వక చాలా కొట్టుకుంటే అప్పుడు మా పెద్ద పాప తడుము పట్టుకుంటే ఇంటి పేరుతో సహా దొరికేశాడు. అప్పుడు ఒకసారి గట్టిగా మా తిట్టి పెడితే వీడియోలో ఇంకా డిలీట్ చేసేసాడు. అంతేనండి. నన్ను ఎవ్వరూ కూడా చాలా అభిమానించి అంటే నా వీడియోలు పడి పడి చూసేయకపోయినా కానీ నన్ను సూదిలోకి ఎంకరేజ్ చేసి మాట్లాడేవారు. వాళ్ళకి అవసరమైంది ఏదన్నా చూసుకుని వీడియోలో వాళ్ళు అడిగేవారు. అంతేగాని బయట వాళ్ళు ఎవ్వరు కూడా ఆవగింజంత మాట నన్ను ఇప్పుడు వరకు అనలేదు. నేను ఇలా చేస్తున్నానని ఎంత ప్రోత్సహించేస్తారు మా మేనగోడళ్ళు కానీ, మరి మా వదినలు కానీ, మరి ఎవరన్నా కూడా. మా అన్నయ్య గారి పాప ఇక్కడ ఉంటుంది, తను ఎంతో ప్రోత్సహించింది నన్ను, ఎంతోనండి, మామూలుగా కాదు. పెన్ రేటు కొనేసి అందులో పెట్టుకుంటే అత్తయ్య ఎప్పుడన్నా వీడియోలు ఉంటాయి మా పిల్ల ఎక్కింతదని చెప్పి అందరూ ప్రోత్సహించి వాళ్ళు ఎవ్వరూ కూడా నన్ను ఇంత కూడా మీరు పెట్టారండి, మీరు ఛానల్ పెట్టారు అయితే మేము చూస్తామండి అని సరదా పడ్డారండి. అందరూ కూడా సరదా పడ్డారు. కానీ నాకు ఇలా డిలీట్ చేసేటప్పటికి 3 రోజులు భోజనం చేయలేదండి, ఏడిచాను. ఆ ఏడుపు చూసి మా చుట్టాలు కూడా ఫోన్లు చేసి అన్నయ్య ఉన్నాడు కదా చూడమని పెద్దమ్మ అని అయ్యి పాపం చెప్పారండి వాళ్ళు. అయిన వాళ్ళే ఎన్నిపోటు పొడితే ఎవరికి చెప్పుకుంటామండి? ఇంకా ఇంట్లో వాళ్ళే మరి బాధ పెడితే ఎవరికి చెప్పుకుంటాం? నాకు ఏదన్నా తెలియంది చెప్పాలి కానీ అలా చేస్తే ఏం తట్టుకోగలమండి అసలు? బయట వాళ్ళ వల్ల ఏదో సమస్య వచ్చిందనుకోండి బాధపడతాం. నా ఛానల్ ఏమన్నా డెవలప్ అయిపోయిందా, ఎవరో పోనీ పోటీకి వచ్చి ఏదో తీసేసారో చేసారో బోల్డు రకాలు చూస్తానండి నేను, నాకు తెలుసు. అలాగే కాదు అంతంత మాత్రం ఎవరు కానీ ఎవరికి ఉంటాయండి. ఏదైతే నా సెల్ డీటెయిల్ ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళు మాత్రమే చేయడానికి సరిపోతారు, అంతే కదా. మనకు మనస్సాక్షి ఉంది కదండి, మనకు తప్పు రైటు తెలుసు కదా. ఒక మాట అనకూడదు అనుకోలేదు, ఏడుచుకున్నాను నాలో. మీరెవరు కూడా ఎవరు తిట్టొద్దు పాపం ఎదవలు అలాగే ఇలాగని ఏం అనొద్దు. అయినోళ్ళే అయితే ఆ తిట్టులు తగిలితే వాళ్ళు బాధపడతారేమో కదా. బయట వాళ్ళు అయినా తిట్టమని ఉందా? తప్పమ్మా, తిట్టొద్దు. ఎవరి పాపం వాళ్ళకే ఉండాలి అంటే మనం తిట్టకూడదు.
అది ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళన్నా. దానికి మంచి ఉదాహరణ పెద్దవాళ్ళు చెప్పారు. అది మీకు నేను చెప్పి పెడతాను వీడియో, ప్రతి ఒక్కరూ చూడండి. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష అనేది ఎలా జరుగుతుంది అనేది ఎంతో బాగా కళ్ళకు కట్టినట్టు చెప్పేవారు కథ కింద. మీకు నేను చెబుతాను, వినండి. నా వీడియోలన్నీ చూడండి, నా కష్ట సుఖాలన్నీ మీకు అర్థమవుతాయి. ఇందులో మీకు కావాల్సింది ఏమన్నా అర్థం అవ్వచ్చు కదండి. అంత బాధపడ్డానండి, మొత్తం డిలీట్ చేసేసారు. కానీ అప్పుడప్పుడు పెడుతున్నానులేండి అందులో కూడాను. అంటే ఫస్ట్ అలా పెట్టుకున్నాం కదా అని ఆనందం. ఇదైతే మా కోడలు పెట్టిందండి, చూస్తున్నారు భగవంతుడు కొంచెం ముందుకెళ్తుంది అని అంటున్నారు. మీరే భగవంతుడు అంటే నడిచి రాడు కదండి, మీరే ప్రేక్షక దేవుళ్ళు అంటే మీరే. ఈ బాధ మీకు చెప్పుకుందామని చాలా టైం అయిపోయిందండి. మళ్ళా ఎంత ఎక్కువైతే చూడరు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.